హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక్కొక్కసారి మనకి బ్లౌజ్ పీస్ అనేది చాలా సిల్కీగా వస్తుంది. అలాంటప్పుడు మనకి డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది వచ్చి కరెక్ట్గా రాదు. మన డాట్స్ అనేవి కరెక్ట్గా రావాలంటే ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే డాట్ అనేది మధ్యలో గ్యాప్ రాకుండా కరెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో, అలాగే మనం షేప్ బెల్ట్ వచ్చేసరికి మందపాటి క్లాత్ అనేది వేసుకుంటే మనకి షేప్ అనేది కిందకి జారుకోకుండా గట్టిగా ఉంటుంది. ఆ షేప్ బెల్ట్ అనేది ఎలా కుట్టుకోవాలి, మనం షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు కుట్టు అనేది కనిపించకుండా ఈ విధంగా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో స్టిచ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏ విధంగా కుట్టుకుంటే ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కలిపి కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ కోసం నార్మల్గా మనం లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ కటింగ్ చేసుకుంటాము. లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది కదా, దాని ప్రకారమే ఒక మందపాటి క్లాత్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. ఇలాగా కటింగ్ చేసుకుని ముందు బ్లౌజ్ పీసు, తర్వాత లైనింగ్, దానిపైన మనం కటింగ్ చేసుకున్న ఎక్స్ట్రా క్లాత్ని పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒకసారి స్టిచ్ అయిన తర్వాత ఇలా తిరగేసుకుని మరొకసారి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ అయిన తర్వాత ఫైనల్గా ఇలా మనం లైనింగ్ అనేది కనపడాలి, మనం ఎక్స్ట్రా వేసుకున్న క్లాత్ అనేది కిందకి వెళ్ళాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలాగ కింద సైడ్ మాత్రమే కుట్టుకోవాలి. కుట్టుకుని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేయాలి. ఇలా కటింగ్ చేసుకుని చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది మనం పైన స్టిచ్ వేసుకోకూడదు, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం టక్స్ మధ్యలో గ్యాప్ రాకోకుండా ఇలా మనం డ్రా చేసుకున్న ప్రకారం స్టిచ్ అనేది ముందు వేసుకోవాలి. డాట్లు కుట్టుకోకుండా ఇలా మధ్యలో మనం డాట్లు పెట్టే ముందు ఇలా స్టిచ్ అనేది మూడు డాట్ల మధ్యలో స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి కుట్టుకున్నప్పుడు
డాట్ల మధ్యలో గ్యాప్ రాకోకుండా డాట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. మనం డ్రా చేసుకున్న ప్రకారం ఇప్పుడు మూడు డాట్లని స్టిచ్ చేసుకోవాలి. ముందు కింద డాట్ని స్టిచ్ చేసుకోవాలి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే మిగిలిన రెండు డాట్లను కూడా ఈ ప్రకారమే కుట్టుకోవాలి. ఇలా గనక మనకి ఎక్కువగా సిల్కీగా వచ్చిన క్లాత్ అప్పుడు డాట్ల మధ్యలో మనం ఇలా స్టిచ్ చేసుకుంటే గనక మధ్యలో గ్యాప్ రాకోకుండా కరెక్ట్గా మనకు షేప్ అనేది వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు మనం కుట్టు కనిపించుకోకుండా ముందుగా బ్లౌజ్ పీస్ అలాగే మనం ఎక్స్ట్రా వేసిన క్లాత్ని కలిపి ముందు స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ అనేది పక్కకి మనం పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇలాగా మన బ్లౌజ్ పీసు అలాగే మనం ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ని కలిపి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మన వీడియోలో చూపించినట్టు మన బ్లౌజ్ అనేది ఇలా మడత పెట్టి ఇప్పుడు లైనింగ్ని కూడా కలిపేసి ఇలా మొత్తం మన షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపించినట్టు కలిపి కుట్టుకోవాలి. ఇలా కుట్టైన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని తిరగేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా తిరగేసుకుంటే కుట్టు అనేది లోపలికి వెళ్ళి చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి దారాలు అనేవి కుచ్చుకోకుండా చాలా నీట్గా అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లో డాట్లు అనేది ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.